ఈ శమంతకోపాఖ్యానం కథంతా చెప్పుకుని అక్షతలు వేసుకుంటే నన్ను చూసినా కూడా ఇబ్బంది రాదన్నాడు. చంద్రుడిని చూసినా కూడా ఇబ్బంది రాదు అని వినాయకుడు శాపావకాశం ఇచ్చాడు. అంతవరకు బానే ఉంది. కానీ ఈ శమంతకోపాఖ్యానం ఎంత జ్ఞాపకం ఉండి ఇన్ని మలుపులతోటి కథంతా చెప్పుకోలేకపోతే ఎక్కడైనా కథ తారుమారైపోతే అయిపోయిందిగా, కథ తారుమారైపోతే ఇబ్బంది కదా, మరి ఏం చేయమంటావని అడిగాడు మేనల్లుడు విఘ్నేశ్వరుణ్ణి కృష్ణ పరమాత్మ. అడిగితే విఘ్నేశ్వరుడు అన్నాడు, ఈ కథంతా చెప్పుకోలేకపోయినా, ఈ కథంతా జ్ఞాపకం ఉండకపోయినా అసలు శమంతకమణి నీది అని ఒకనాడు అన్నదే జాంబవతి. ఆవిడ నిన్ను చూసి సంతోషంతో ఏ శ్లోకం చెప్పిందో ఆ ఒక్క శ్లోకం చెప్పుకొని అక్షతలు వేసుకుంటే చాలు. సింహప్రసేన మమధీహి సింహో జాంబవతాహత సుకుమారకమారోధీహి తవ హ్యేషా శమంతకః. నీది శమంతకమణి అని ఆ శ్లోకంలో ఉంది కాబట్టి ఆ శ్లోకం ఒక్కటి చెప్పుకుని అక్షతలు వేసుకున్న వాళ్ళకి వినాయకమణి నేను దక్కుతాను, కృష్ణమణి నువ్వు దక్కుతావు, చంద్రమణి ఆయన దక్కుతాడు. ఏ విధమైనటువంటి ఇబ్బందులు ఉండవు. శమంతకమణి నా అనుగ్రహం అంతకన్నా గొప్పది. ఇన్ని కూడా వాళ్ళకి దక్కుతాయి. అందుకని ఈ శ్లోకం ఒక్కటి చెప్పుకుంటే చాలా.